వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ సుమన్ టీవీ నాకు జనరల్గా దేవీ పుత్రుడు లేదంటే అమ్మవారి రూపం అని చెప్పేసి మామూలుగా మనం పిల్లల్ని పొగుడుతూ ఉంటాము అయితే కొన్ని నెంబర్స్లో డెఫినెట్గా అంటే ఈ నెంబర్స్లో కనుక ఈ డేట్లలో కనుక ఆడపిల్లలు పుడితే చాలా బాగుంటుంది అమ్మవారు పుట్టారని చెప్పేసి అంటూ ఉంటారు మామూలుగానే సో న్యూమరాలజీ అటువంటి కాన్సెప్ట్కి అసలు ఏం చెప్తుంది అనేది ఈరోజు కొంతపాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ హీరో గారు ఉన్నారు అది వారి మాట్లాడడం తెలుసుకుందాం హలో సార్ అందరికీ నమస్కారం సో చాలామంది అడుగుతున్నారు ఏ తేదీలో అమ్మాయి పుడితే తండ్రికి అదృష్టం పెళ్ళయ్యాక భర్తకి అదృష్టం ఉన్న పుట్టుకేంటి సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ సో నేను చెప్పబోయే అమ్మాయిలు వీళ్ళు పుట్టంగా తండ్రికి విపరీతమైన లాభాలు మంచి అదృష్టాన్ని అండ్ గెలుపునిస్తాయి సో ఈ డేట్స్ త్రీ డేట్స్ ఉన్నాయి అదేవిధంగా ఈ డేట్లో పుట్టిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే భర్తకి అంటే పె పెళ్ళాక భర్తకి ఘన విజయాలు సో ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఇచ్చే సలహాలు పాటించడం ద్వారా భర్తకి మంచి విజయాలు లభిస్తాయి సో త్రీ డేట్స్ ఉన్నాయి అంటే వన్ టు నైన్లో ఈ మూడు డేట్లు గొప్ప డేట్లు త్రీ సిరీస్ సో మొదటిది ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది పుట్టిన అమ్మాయిలు సూర్యప్రభావంతో వీళ్ళు అంటే వన్ సిరీస్ వాళ్ళు వెలగాలి సో చిన్న ఏజ్ ఉంచే వీళ్ళ పవర్ తెలుస్తూ ఉంటుంది సో ఈ వన్ పవర్ వల్ల ఈ పుట్టిన ఇంట్లో ఆస్తులు పెరుగుతాయి సో స్కూటర్ లేని ఇంట్లోకి చిన్నగా స్కూటర్ వస్తుంది కొద్ది రోజుల్లోనే కారు కూడా వస్తుంది టూ బెడ్రూమ్ నుంచి త్రీ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ సో తండ్రి చెప్పుకుంటుంటాడు ఈ బిడ్డ పుట్టాక నాకు అడ్డంకులు తొలగిపోయాయి ఈ వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ వన్ అంటేనే లీడర్ అదృష్ట జాతకులు వీళ్ళు పట్టిందల్లా బంగారం పెద్ద పెద్ద ఆశయాలు పెద్ద పెద్ద కోరికలు ఈ వన్ సిరీస్ వాళ్ళు ఎవరి కింద పని చేయడానికి ఇష్టపడరు ఆత్మాభిమానం ఎక్కువ దే క్రియేటివ్ మైండ్ వీళ్ళు ఈ వన్ సిరీస్ వాళ్ళు బిజినెస్లు చేస్తే కోట్లు కోట్లు సంపాదిస్తారు వీళ్ళు సలహాలు ఇస్తే సలహాలు తీసుకున్న వాళ్ళు కోట్లు సంపాదిస్తారు సో ఈ వన్ సిరీస్లో పుట్టిన బిడ్డ కాలు ఇంట్లో పెట్టిన వేళ అంటే బిడ్డ వచ్చిన వేళ గొడ్డు వచ్చిన వేళ అంటారు ఈ బిడ్డ పుట్టిన వేళ అదృష్టం అండ్ ఈ వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ పుట్టిన బిడ్డ ఆదివారం పుడితే తండ్రికి ఇంకా అదృష్టం శుక్రవారం పుడితే ఇంకా అదృష్టం సో ఈ ఏడు రోజుల్లో ఫ్రైడే కానీ సండే కానీ పుడితే ఇంకా తిరుగు ఉండదు సో ఈ బిడ్డ పెరిగే కొందికి తండ్రికి డబ్బు పేరు కీర్తి అన్నీ పెరుగుతుంటాయి సో సెకండ్ డేట్ వచ్చేసి మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలు సో మూడు అనేది గృహస్పతి దేవతల గురువు సో ఈ మూడులో పుట్టిన బిడ్డ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి డబ్బుకి లక్ష్మీదేవి దీవెనలకి కొద ఉండదు త్రీస్ ఫార్ గ్రోత్ అండ్ ఎక్స్పాన్షన్ సో వీళ్ళు చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు ఏదైనా సరే చూసి నేర్చుకోగలరు ఏక సంతాగ్రహీలు తెలివైన వాళ్ళగా ఉంటారు స్పిరిచువల్గా ఉంటారు నిజాయితీ అండ్ స్పిరిచువాలిటీ ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన వాళ్ళ బలం సో త్రీ వాళ్ళు గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు గెలుపు వస్తే పొంగిపోరు ఓటం వస్తే కుంగిపోరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు అండ్ ఈ గురువు బలం లేనిదే ఏది చేయలేమండి రాజకీయాలు రాణించాలంటే గురుబలం సో ఇంట్లో ఇలా మూడులో పుట్టిన వాళ్ళు ఉండడం గురుబలంతో ఆ ఇంటికి డబ్బుకి లోటు ఉండదు తర్వాత ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా చాలా అదృష్టం ఉంది ఎందుకంటే వీళ్ళు గురువులు కాబట్టి వీళ్ళు ఇచ్చే సలహాలు భర్త అవ్వడం ద్వారా అంటే భర్త ఒక పని చేస్తున్నాడు ఇలా చేస్తున్నా ఇలా చేస్తున్నా దాంట్లో లోపాలని ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన భార్య తొందరగా కనుక్కొని ఇలా చేయండి సో ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైనా పుట్టిన వాళ్ళ సలహాలు ఎవరు తీసుకున్నా చాలా బాగుపడతారు పుట్టినకి మెట్టినీళ్ళకి అదృష్టాన్ని విపరీతంగా ఇచ్చే పుట్టుక త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీ తర్వాత మూడో డేట్ సిరీస్ వచ్చి ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ సో ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ బుధుడు దీవన్లు బుద్ధిబలం ఎక్కువ ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ పుట్టిన అమ్మాయిలకి విపరీతమైన తెలివి కమ్యూనికేషన్ స్కిల్స్ సో మనం ఏమనుకుంటున్నాము ఇతర నోట్లో చెప్పించగలరు చాలా అందంగా ఉంటారు మాటలు చాలా స్వీట్గా ఉంటాయి ఎవరిని నొప్పించరు వాళ్ళు చెప్పేది వింటారు వీళ్ళు చెప్పేది కరెక్ట్ అని కన్విన్స్ చేయగలరు లోషో గ్రిడ్లో తీసుకుంటే తొమ్మిది నంబర్లో అన్ని నంబర్లతో కాంటాక్ట్ లో ఉండే ఏకైక లెటర్ ఫైవ్ లెటర్ సో ఫోర్ నైన్ టూ త్రీ ఫైవ్ సెవెన్ ఎయిట్ వన్ సిక్స్ సో ఫైవ్ మధ్యలో ఉండి మిగతా ఎనిమిది నంబర్లతో మాట్లాడే కెపాసిటీ ఉండేది ఫైవ్ నంబర్ సో ఫైవ్ నంబర్లో భార్య దొరకడం అదృష్టం ఎందుకంటే ఫైవ్ ఎక్కడుంటే అక్కడ అదృష్టం ఉంటుంది సో ఐదున పుట్టిన దీపిక పడుకునే ఐదున పుట్టిన మమతా బెనర్జీ ఐదున పుట్టిన వాళ్ళు పుట్టినకి మెట్టి విపరీతమైన అదృష్టం పద్నాలుగు డొనాల్డ్ ట్రంప్ ఇంచుమించు ఎనభై ఏళ్ళ వయసులో మళ్ళా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు ఆయన పద్నాలుగు ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లాల్ నెహ్రూ సో ఇరవై మూడు ప్రభాస్ శ్రీకాంత్ సో ఇరవై మూడున పుట్టిన అమ్మాయిని చేసుకుంటే సో ఈ ఇరవై మూడున పుట్టిన అమ్మాయి ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీలో పుట్టిన అబ్బాయిని చేసుకుంటే వీళ్ళ అదృష్టానికి ఇంకా తిరిగే ఉండదు అండ్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు పిల్లలు కూడా ఫైవ్ సిరీస్లోనే పుడతారు నేను ఎంతోమంది చూసాను ఫైవ్లో అమ్మాయి ఫైవ్లో అబ్బాయి సో అబ్బాయి వాళ్ళ పిల్లలు ఫోర్టీన్ కానీ ట్వంటీ త్రీ కానీ ఖచ్చితంగా పుడతారు సో పిల్లలు యూజువల్గా అమ్మ ఫోర్ అనుకోండి బాబు థర్టీన్ తండ్రి ట్వంటీ టూ అనుకోండి బాబు ఫోర్ కానీ థర్టీన్ కానీ థర్టీ వన్ కానీ సో తల్లి కానీ తండ్రి కానీ డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా ఒకటి ఉంటుంది కాంబినేషన్లో సో ఈరోజు నేను చెప్పింది ఏమంటే అంటే పుట్టుకలు మన చేతిలో ఉండవు ఇలాగని రెండులో పుట్టినోళ్ళు నాలుగులో పుట్టినోళ్ళు ఎనిమిదిలో పుట్టిన వాళ్ళు తొమ్మిదిలో వాళ్ళు వేస్ట్ అని కాదు అత్యంత శక్తివంతమైన డేట్లు ఏ డేట్లు అయితే తండ్రికి అదేవిధంగా భర్తకి అదృష్టాన్నిచ్చే డేట్లు వన్ సిరీసు త్రీ సిరీసు ఫైవ్ సిరీసు సో ఈ డేట్లో పుట్టిన అమ్మాయి కానీ మీకు దొరికితే వదులుకోకండి మీ జాతకమే మారిపోతుంది పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది సో మనము బ్యాడ్ లక్లో ఉంచి గుడ్ లక్లోకి వెళ్ళిపోతాము సో లైఫే మారిపోతుందండి సో మనం పోయేవాళ్ళు బస్సులో పోయేవాళ్ళం బైక్లోకి బైక్లో పోయేవాళ్ళం కారులోకి కారులో తిరిగేవాళ్ళు ఫ్లైట్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది సో నేను చెప్పిన ఈ డేట్లని మీకు సంబంధాలు వస్తే దయచేసి వదులుకోకండి సో మీ పూర్తి పేరు पीलचे पेर डेट आफ बर्त नये वन पर्सनल व्हाट्सएप नंबर नये वन टू वन सिक्स एट डबल फाइव वन थ्री नये वन टू वन सिक्स एट डबल फाइव वन थ्री सैकेंड नये वन डबल थ्री सेवन एट नये वन डबल वन डबल थ्री सेवन एट नाइन वन डबल Eight six double eight, eight six double double eight eight six double eight one five double seven double seven eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నెంబర్కి పెట్టకండి అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు డీటెయిల్స్ ఒక నంబర్కి పెట్టి ఆపేసేయండి చాలామంది చూస్తున్నాను పది నంబర్లు ఉంటే పది నెంబర్లుగా పెడుతున్నారు సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే మీరు స్టాఫ్ పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తా వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి కాబట్టి దయ నుంచి అందరికి పెట్టకండి పేరు బాగుందంటే మీరు లక్కీ బాలిన వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి డైరెక్ట్ ఆర్ ఆన్లైన్ ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఇస్తుంది మోర్ దెన్ ఫార్టీ వన్ ల్యాక్స్ సక్సెస్ఫుల్ క్లయింట్స్ ఉన్నారు నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చాను టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్న టీఏఎంఏన్ఎన్ ఏఏహెచ్ అమీర్ ఖాన్ ఏఏఎంఐఆర్ కేహెచ్ఎన్ ఇష్ సినిమా ముందు నితిన్కి పదో క్లాస్ ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు సో రెండో క్లాసులో మూడో క్లాస్ ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి సో అథ్లీ డైరెక్టర్ ఏటీఎల్ అయి ఉంటే ఏటీఎల్ ఈఈ మురుగదాస్కి బోయపాడు సీని వరకు రెండు వేల ఆరులో పద్దెనిమిది ఏళ్ళు క్రితం ఇచ్చానండి సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఒళ్ళీ యూట్యూబ్ చేసుకుంటున్నాను టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాల తిరగాల బెంగళూరు కేరళ బాంబే ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఒల్లి హైదరాబాద్లో ఉండి ఐమ్ గెటింగ్ ఆల్ ఆన్లైన్ అపాయింట్మెంట్స్ ఐ థింక్ దిస్ ఇస్ వెరీ కూల్ ఫర్ మీ వైజాగ్ పోవాలా రాజమండ్రి పోవాలా భీమవరం పోవాలా విజయవాడ పోవాలా గుంటూరు పోవాలి అప్పుడు నెలకు ఇంచుమించి పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు ఓపిక తగ్గింది ఓకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ నేనేం నేర్పిలేదు నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చనే చాలామంది కర్నూలులో అనంతపూర్లో విజయవాడలో హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు ధర్మం కాదు చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు సో ఇది ఇది మన పేరు కాదు ఇది జీవితం రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి ది బెస్ట్ కలవండి ది బెస్ట్ లైఫ్ లీడ్ చేయండి గాడ్ బ్లెస్ యూ దిస్ ఈస్ యువర్ బ్రదర్ డాక్టర్ కిరణ్ నెహ్రూ ఎంబీ సో చూశారు కదా నా వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా రిలేషన్షిప్ అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి నేమ్ కరెక్షన్ తోటి సో జీవితాంతం ఒక పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక డాక్టర్ కిరణ్ హీరో గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్ కర్నూల్ అండ్ తిరుపతి సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ హీరో గారిని స్క్రీన్ మీరు మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు అండ్ ఈ లైక్ నేను షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి థ్యాంక్ యూ